మీ అందరికీ తెలిసిన విషయమే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన పంచాయతీ సుప్రీంకోర్టులో పంచాయతీ మొదలైన పరిస్థితి కనబడుతుంది. ఈ భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో కూడా సేవ్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటూ కూడా అనేక విశ్వవిద్యాలయాలు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలిపిన పరిస్థితి మనం చూస్తాం. అలాగే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా రేవంత్ సర్కార్పై యుద్ధమే ప్రకటించారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు. అదేవిధంగా సోషల్ మాధ్యమాలలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ఫోటోలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్న జింకలు కానీ, నెమళ్ళ అరుపులు కానీ, జేసీబీలు ఒక యుద్ధంలా ఏదో అప్రకటిత యుద్ధం జరగబోతుంది, తెలంగాణలో అర్ధరాత్రి యుద్ధం జరగబోతుంది అనే విధంగా సెలవు దినాలలో జేసీబీలను తీసుకెళ్లి దాదాపుగా వంద ఎకరాలను పూర్తి స్థాయిలో కూడా చదును చేసిన పరిస్థితి కనబడుతుంది. పచ్చని వాతావరణంతో ఉన్న అక్కటి భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఎడారిలా మార్చేసిన పరిస్థితి కనబడుతుంది. మూడు జింకలు, అందులో రెండు జింకలు, ఒకటి గాయాల పాలైంది, ఒకటి మరణించింది, మరొకటికి సంబంధించి ఆ జింక ఎటు వెళ్లాలో తెలియక గోపనపల్లికి సంబంధించిన విలేజీలోకి వెళ్ళడం, రోడ్ల మీద ఆ తారసపడడం, యూనివర్సిటీలో గడ్డి మేస్తూ కూడా కనబడ్డ విషయాన్ని మనం చూసాం. అయితే ఈ పోరాటం జరుగుతున్న తరుణంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థుల పోరాటం ఒకవైపు, ప్రభుత్వం చేస్తున్న దమనకాండ మరోవైపు, యూనివర్సిటీ భూములపై విద్యార్థుల పోరాటం, అక్కడ ఉండే ప్రొఫెసర్ల పంచాయతీ ఇంకొక వైపు, అదేవిధంగా యూనివర్సిటీకి సంబంధించి వాస్తవాలను తెలియజేయడానికి అక్కడ సోషల్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ పూర్తి స్థాయిలో వేగవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేశాయి. అయితే దీంట్లో భాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయడం పాటు కృత్రిమ ఉద్యమాన్ని సృష్టించారు అంటూ కొంతమంది మీద కేసులు పెట్టడం కూడా జరిగింది. దాంట్లో ప్రధానంగా కూడా గతంలో డిజిటల్ మీడియా చైర్మన్గా పనిచేసిన కొంతం దిలీప్ మీద, ఇటు manne krishank మీద, ఇద్దరి మీద కూడా కేసులు పెట్టిన పరిస్థితి కనబడుతుంది. అయితే నిన్న వాళ్ళను ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆ కంచగచ్చిబౌలికి సంబంధించిన పోలీస్ స్టేషన్ పరిధిలో వాళ్ళను ఉంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీరు ఉపయోగించి ఏవైతే ఫోటోలు తీశారో వాటి ఆధారంగా విచారణకు పిలవడం జరిగింది. అవన్నీ కూడా మేము ఏది క్రియేట్ చేయలేదు, అక్కడ జరిగిన యథార్థమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే మేము పోస్ట్ చేశామంటూ కూడా చెప్పారు. సో మొత్తానికి ఈ పంచాయతీ పోలీస్ స్టేషన్ వరకు కూడా వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. సో ఇప్పుడు జరుగుతున్న పరిణామం ఏంటి అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి నిజానికి అక్కడ జరుగుతున్న పరిణామాలలో వాస్తవం ఉందా లేదా అనేది కూడా కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ విషయాన్ని ఒక్కసారి మనందరం కూడా ఆలోచిద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామం ఏంటి, ఏం కథ అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా జరుగుతున్న అంశాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం, దాన్ని ఒకసారి మనం వినే ప్రయత్నం అయితే చేద్దాం. సో వాళ్ళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మమ్మల్ని అరెస్టు చేశారు అంటూ పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే దిలీప్ కొంతం ఏం చెప్పిండు అనేది ఒకసారి వాళ్ళు విచారణ అయిపోయిన తర్వాత మాట్లాడిన విషయాన్ని విందాం.
మేము నిజం వైపున ఉన్నాం.
నిజం వైపున ఉన్నాం కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాం. వీళ్ళు ఒక కేసు కాదు వంద కేసులు పెట్టినా కానీ మేము వెనక్కి పోయేది లేదు, బెదిరేది లేదు, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఒక్కటి స్పష్టంగా అడగదలుచుకునే వాళ్ళు ఏంటంటే, ఈ ప్రభుత్వం అబద్ధమని దేన్ని అంటున్నది? కంచగచ్చిబౌలి అడవి ఉన్నది అబద్ధమని అంటున్నదా? కంచగచ్చిబౌలి అడవిలో నెమళ్ళు, లేళ్లు, ఇతర జంతువులు ఉన్నది అబద్ధమని అంటున్నారా? దాని మీదకి మూడు రోజులు సెలవులు ఉన్నప్పుడు బుల్డోజర్లు పంపిన విషయం అబద్ధమా? ఆ బుల్డోజర్లకు విద్యార్థులు, హెచ్సియు విద్యార్థులు అడ్డం నిలబడ్డ వాటి వాస్తవమా వాస్తవమా అబద్ధమా? వాళ్ళ మీద లాఠీచార్జ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి ఆ అడవిని ధ్వంసం చేసిన మాట వాస్తవమా అబద్ధమా? ఇన్ని వాస్తవాలు కళ్ళ ముంగట ఉంటే ఇప్పటికి కూడా ఇంకా మాలాంటి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి మేమేదో ఇమేజ్లు పెట్టడం వల్ల ఈ ఉద్యమం చెలరేగిందని అనడం అన్నిటికన్నా పెద్ద అబద్ధం.
ఇది Konatham Dileep గారి వాదన. ఇక manne krishank ఏమన్నాడు అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
చెట్లు నరికిన తర్వాత మూడు జింకలు ఎటు పోవాలన్నా, గోపానపల్లి దిక్కు పోవాలన్నా, ఇంకేటన్నా ఉరకాలన్నా, ఎటు దిక్కు పోవాలన్నా అర్థం కాని జింకలను ఇవాళ revanth reddy గారు పంపించిన కుక్కలు చంపేస్తున్నాయి. మరి వాటి మీద ఏమన్నా కేసు అయిందా? సల్మాన్ ఖాన్ అనే నటుడు ఒక జింక మీద వేట చేసిండని ఆయన మీద ముప్పై సంవత్సరాల నుంచి కేసు నడుస్తున్నది. మరి ఇక్కడ మూడు జింకలు ఇప్పుడు చనిపోతే దానికి బాధ్యులు ఎవరు? దాని మీద విచారణ జరగాలి కదా. జింకల ఫోటోలు పెడితేనే, జింకలు చనిపోతున్నాయని ఫోటోలు పెడితేనే కేసులు అయితే మరి జింకలు ఎవరి కారణం వల్ల చనిపోతున్నాయి? మేమన్నాం జింకలు ఉన్నాయని మమ్మల్ని కాదండి, సుప్రీంకోర్టు గారు పంపించిన, సుప్రీంకోర్టు జడ్జి గారు పంపించిన హైకోర్టు రిజిస్ట్రారే చెప్పారు, లిఖిత పూర్వకంగా చెప్పారు. జింకలు చూసినాము, నెమళ్ళు చూసినాము, వంద ఎకరాలు నరికేసిన చెట్లను కూడా చూసినామని. మళ్ళీ ఇంకొక అయ్యో గారు అదే ఎందుకు పెట్టిండ్రు అని అంటే, మరి పదివేల కోట్లు ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఆల్రెడీ తీసుకున్నారు కదా, ధరలను కూడా పెంచి తర్వాత తగ్గించి డెబ్బై ఐదు అని చెప్పి మళ్ళా తర్వాత యాభై రెండు, ఇవాళ తేడా చూసుకుంటే పదివేల కోట్లు. దీని గురించి చర్చిస్తలేరు. అసలు ఇది పెద్ద ల్యాండ్ స్కాము, దాని చర్చ జరగొద్దు. ఇందులో పదివేల కోట్లు ఎందుకు తగ్గినాయి? ఆల్రెడీ ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర ఒక అడవిని ఇవాళ సుప్రీంకోర్టు కేసు దేని మీద పెట్టింది? పేరు కంచగచ్చిబౌలి ఫారెస్ట్, దాని పేరు మీద ఇవాళ కేసు నడుస్తున్నది. కానీ దాని గురించి మాట్లాడకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే అనుముల ఇంటెలిజెన్స్ చెప్పింది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద చేయాలని.
రైట్, ఇక్కడ manne krishank సంబంధించి ఏం చెప్తున్నాడు అనేది కూడా మీరందరూ విన్నారు. సో ఇక్కడ తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, హెచ్సియుకి సంబంధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాల భూములు ఉన్నాయో ఆ నాలుగు వందల ఎకరాల భూములకు సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి వీళ్ళు కృత్రిమ ఉద్యమాన్ని సృష్టించారు. వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఉద్యమానికి నాంది పలికింది, తప్పుడు ప్రచారం చేశారు అంటూ manne krishank Dileep కొంత మీద నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు పూర్తి స్థాయిలో పోలీస్ స్టేషన్లో ఉన్నారు. దానికి సంబంధించిన వివరణ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. సో ఫైనల్గా వారు మాట్లాడిన అంశాన్ని కూడా చూసాం. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటి అనేది కూడా మనందరం కూడా ఆలోచించాలి. ఇక్కడ తెలంగాణ యావత్తు సమాజం కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా చూస్తారు. సో మొత్తానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలలో జరిగిన అంశానికి సంబంధించి ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మీరు చూసారు కదా. అంటే అక్కడ కృత్రిమంగా ఉద్యమం మొదలైందా? నాలుగు వందల ఎకరాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వ భూములు కాదా? దానితో పాటు నాలుగు వందల ఎకరాల విషయంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల పంచాయతీ కొనసాగితే సుప్రీంకోర్టులో వాదనలు జరగడం కరెక్ట్ కాదా? దాంతోపాటు సుప్రీంకోర్టు స్టే ఇవ్వడం కరెక్ట్ కాదా? దాంతోపాటు హైదరాబాద్కు సంబంధించి తెలంగాణ హైకోర్టుకు సంబంధించి స్టే ఇచ్చింది కరెక్ట్ కాదా? దాంతోపాటుగా సుప్రీంకోర్టుకు సంబంధించి ఏదైతే కమిటీ వేసిందో వెంటనే మాకు రిపోర్ట్ ఇవ్వమంటే వంద ఎకరాలకు సంబంధించి పచ్చని భూమిని పూర్తి స్థాయిలో కూడా ఎడారిలా మార్చారు. అక్కడ జింకలు ఉన్నది వాస్తవమే, నెమళ్ళు ఉన్నది వాస్తవమే, అక్కడ విద్యార్థుల వీపుల మీద లాఠీలు విరిగింది వాస్తవమే అని చెప్పడం కూడా అబద్ధమా అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో పచ్చని అడవిని కాస్త ఆగం చేసిన పరిస్థితి మనం చూస్తాం. సో ఆ పచ్చని అడవిని ఆగం చేసిన ఈరోజు మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క పౌరుడికైనా తెలుసు, చదువుకున్నా చదువుకోకపోయినా అడవికి సంబంధించిన ఏదైనా మొక్కను కొడితే అటవికి యాక్ట్ను ఉపయోగించి పూర్తి స్థాయిలో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లో నమోదు చేసే పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే జింకలు వన్యప్రాణులకు సంబంధించి వాటి నివాసయోగ్యమైన ఆవాస స్థలానికి మనం వెళ్ళి పూర్తి స్థాయిలో వాటిని పోతం పెట్టే కార్యక్రమానికి చేస్తే జింకలు కూడా రోడ్ల మీదకి వచ్చి యూనివర్సిటీకి వచ్చి మేత మేసిన పరిస్థితి కనబడుతుంది. ఇంకో జింక ఏకంగా గోపనపల్లికి వెళ్ళి ఒక గృహంలో దాచుకునే ప్రయత్నం జరిగింది. ఇంకొక దాని మీద కుక్కలు దాడి చేసిన పరిస్థితి కూడా చూసాం. ఇవన్నీ కళ్ళ ముందు కనబడిన యథార్థమైన విషయాలు అనేది అందరికీ తెలిసిన విషయమే.